1. మానవుడు కనుగొన్న మొదటి లోహం ఏమిటి? జవాబు బి రాగి. 2. మానవుడు ఎక్కువగా ఉపయోగిస్తున్న లోహం ఏమిటి? జవాబు డి ఇనుము. 3. మానవుడు మొట్టమొదట కృత్రిమంగా తయారుచేసిన మిశ్రమ లోహం ఏమిటి? జవాబు సి కంచు. 4. మానవుడు ఎక్కువగా ఉపయోగించే మిశ్రమ లోహం ఏమిటి? జవాబు ఏ ఉక్కు లేదా స్టీల్. 5. అత్యధికంగా రేకులుగా సాగే స్వభావం గల లోహం ఏది? జవాబు సి బంగారం. 6. అత్యధికంగా తీగలుగా సాగే స్వభావం గల లోహం ఏది? జవాబు డి ప్లాటినం. 7. భూమి పొరల్లో అత్యధికంగా దొరికే లోహం ఏది? జవాబు సి అల్యూమినియం. 8. భూమి పొరల్లో అత్యధికంగా దొరికే మూలకం ఏది? జవాబు సి ఆక్సిజన్. 9. అత్యధిక లోహం స్వభావం ఏది? జవాబు బి సీజియం. 10. మానవునిలో అత్యధికంగా లభ్యమయ్యే లోహం మూలకం ఏమిటి? జవాబు డి కాల్షియం. 11. అత్యధిక వాహకత్వం గల లోహం ఏది? జవాబు డి వెండి. 12. స్త్రీ పురుష ప్రత్యుత్పత్తికి అవసరమయ్యే లోహం ఏది? జవాబు బి మ్యాంగనీస్. 13. పాము కరిచినప్పుడు మానవ శరీరంలో ప్రవేశించే లోహం ఏది? జవాబు డి ఆస్మినిక్. 14. జంతువుల యొక్క కంటిలో ఉండే లోహం ఏది?
జవాబు బి జింక్. 15. చాక్లెట్లలో ఉండే లోహం ఏమిటి? జవాబు డి పైవన్నీ. 16. అత్యధిక సాంద్రతగల లోహం మరియు అతి బరువైన లోహం ఏమిటి? జవాబు సి ఆస్మియం. 17. విద్యుత్ బల్బులలో ఫిలమెంట్ను తయారు చేయడానికి ఉపయోగపడే లోహం ఏది? జవాబు సి టంగ్స్టన్. 18. అత్యధిక ద్రవీభవన స్థానం గల మూలకం ఏమిటి? జవాబు డి టంగ్స్టన్. 19. అత్యల్ప ద్రవీభవన స్థానం గల మూలకం ఏమిటి? జవాబు ఏ పాదరసం. 20. నూనెల హైడ్రోజనీకరణంలో ఉపయోగించే లోహం ఏది? జవాబు బి నికెల్.